జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఈ 7వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వ్యవధి కాలంలో 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ వ్యవధి కాలంలో మకర రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ సమయకాలం యందు ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి స్థితిగత పరిస్థితులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ 16 నుండి 31 తిథుల వ్యవధి కాలంలో జరిగేటటువంటి అతి కష్టంతరమైనటువంటి సమస్య, కాస్త విచిత్రమైనటువంటి ఇబ్బందికరమైన అంశం ఏమిటంటే, కలహములు ఎక్కువగా బంధువులతోనూ మిత్రులతోనూ, ఒక్కొక్క సందర్భంలో స్నేహితులతో కూడా గొడవలు ఏర్పడటము, మాట పట్టింపులు ఏర్పడటము, తర్వాత మిత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా శత్రువులుగా విభేదాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎందు జరిగే వారికి అధికంగా ఉంటాయి. కొంతమంది చదువుకునేటటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాల దగ్గర పరిచయమైనటువంటి పరిచయాలు కానీ, వ్యాపారంలో పార్ట్నర్స్ల మధ్య, ఇంట్లో ఒక్కొక్కసారి కుటుంబంలో కుటుంబ సభ్యులు ఒక ఇంటికి సంబంధించిన వారైనా కూడా ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ మాట మాట పట్టింపులు పెరగటము, చిన్న చిన్న విషయాలకి గొడవలు, విభేదాలు, ఇబ్బందులు, కొంతమంది బంధువులతో కూడా ఏదో ఒక తలపోటుతో కూడినటువంటి సమస్యతో వాగ్వాదాలకు వెళ్ళటము, దాని వలన కొంతవరకు ఈ సమస్యల వలన కేసులని, గొడవలని, పెద్ద మనుషుల మధ్య పరిష్కారాలని ఈ తరహా ప్రయత్నాలు కూడా జరగవచ్చు. కొంతమంది ప్రేమికుల మధ్య కానీ ఒక్కొక్కరు వారి యొక్క వ్యక్తిగత సమస్యలలో పర్సనల్ ఉన్నటువంటి విషయాల మధ్య కూడా కాస్త ఇబ్బందికరంగా పడటము, ఇబ్బంది పడటము, ఒకరికి మధ్య ఒకరికి స్థుతిమతి సరిగా లేకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా కాస్త ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి సామాన్యమైనటువంటి చిన్న చిన్న పరిస్థితులు కూడా ఒక్కోసారి అసామాన్యంగా మారటము, ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, మనవాలే అనుకున్నా కానీ ఒక్కోసారి వారు మానసికంగా బాధపడి వారితో కూడా కాస్త వాగ్వాదం, మాట పట్టింపులు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఎక్కువగా ఎటువంటి ఏదైనా ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు ఉన్నా, మీ చేతుకుండా ఏదైనా ఒక నూతన కార్యక్రమాలు చేయాల్సి ఉన్నా అవి మీ చేత్తో కాకుండా ఇంట్లో మీ పిల్లల వలనో మీ బిడ్డల ద్వారాగో తల్లిదండ్రుల ద్వారాగో జరిపించడం మంచిది. ఏదైనా ఒక కార్యక్రమాలకి బంధుమిత్రుల ప్రయాణాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా శుభ కార్యక్రమాలు మీరు వెళ్ళాల్సి ఉన్నా కానీ ఆ పనులు పోస్ట్ పోన్ చేసుకోవటం ఈ సమయకాలం చాలా మంచి విషయం మీకు. ఎందుకంటే ఈ సమయంలో అనర్థమైనటువంటి మాటల పట్టింపులు, అనర్థమైనటువంటి గొడవలు, కలహములు, ఇలాగా ఎటువైపు నుంచి ఏ సమస్య అనేది మీకు ఎదురవుతుందో తెలియదు. కాబట్టి కొన్ని ప్రయాణాలు ఉంటే ఆపుకోవటము, నలుగురితో స్నేహానికి సంబంధించిన పనులు ఏదైనా ఉంటే కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటము, ఎక్కడికైనా 10 మందితో ఫ్రెండ్షిప్గా బయటికి వెళ్ళే పని ఉన్నా కానీ దాన్ని కాస్త వీలైనంత వరకు మీరు ఆగిపోవటము, కొంతమంది ఇష్టపడిన వారి మధ్య, ప్రేమికుల మధ్య కూడా కొంత చిన్న చిన్న సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చినా కాస్త ఒడిదుడుకులుగా ఓపిక పట్టుకుని రావటము, ఇట్లా వ్యాపారంలో కూడా ముక్కు మోం తెలియని వారితో కూడా, పరిచయాలు లేని వ్యక్తులతో కూడా గొడవలు రావచ్చు, అక్కడ ఓర్పుగా ఉండాలి. ఇక ఉద్యోగంలో అయితే కొంతమంది కష్టపడిన దానికి ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా కదిలించే విధంగా, సమస్యలు పడే విధంగా కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అటువంటి విషయాలు కూడా కాస్త ఓర్పుగా ఉండాలి. మొత్తం మీద ఈ 15 రోజుల వ్యవధి కాలంలో అనవసరమైనటువంటి అంశాల మీద, సమస్యల మీద, గొడవల మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టుకోకుండా తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి ఆరోగ్య స్థితిగతులు ఎందు మాత్రము ఈ సమయకాలం కొంతవరకు కాస్త అపశృతులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు, ఆర్థిక పరంగా వ్యాపారాలలో కొంత లాభాలు వస్తున్నప్పటికీ అధిగమించినటువంటి వ్యర్థా ఖర్చులు అవటం వలన, సంపాదించింది నిలకడ లేకపోవటం వల్ల కొంత ధైర్యం కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితులు, ఉద్యోగాలకు సంబంధించి కొన్ని నూతన కార్యక్రమాలు, నూతన ప్రయాణాలు, దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ మకర రాశి కలిగిన వారికి ఏర్పడతాయి. గతంలో కొంత రావాల్సిన ఆస్తిపాస్తులకు సంబంధించి కొంతమంది దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు మనకి ఇవ్వాల్సినటువంటివి కానీ పెండింగ్ పడిపోయి ఆగిపోయినటువంటి వ్యవహారాలు కూడా ఈ సమయకాలంలో సానుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో భార్యాభర్తలు ఎందు కానీ పిల్లలు ఎందు కానీ కాస్త జాగ్రత్తగా ఆలోచించి నడవడిక చేసుకోవటం మంచిది. ఆర్థిక పరంగా పరిస్థితులు ఈ రోజు కాకపోతే రేపైనా కుదుట పడతాయి. కానీ కొన్ని గొడవలు, విభేదాల సమస్యలు మాత్రమే చిన్నగా మొదలయ్యి ఎటు నుంచి ఎటువైపు వెళ్తాయనే సంగతి మనకు తెలియదు. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో శుభ కార్యక్రమాలు, తర్వాత గృహానికి సంబంధించిన శుభ కార్యక్రమానికి సంబంధించి బంధుమిత్రులతో ప్రయాణాలకు సంబంధించి ఉన్నంత వరకు ఉంటే దానికి వీలైనంత వరకు కొద్దిగా మీ పరిస్థితులను బట్టి జాగ్రత్తగా నడుచుకుని పోవాలి. కొన్ని వాహన ప్రమాదాలు, వాహన ప్రయాణాలు, కొన్ని ప్రమాదాలు కూడా ఇబ్బందికరంగా పడవచ్చు. ఆ వాహన ప్రయాణాలకు సంబంధించిన విషయంలో కూడా తగు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా నవగ్రహాలు మనం చూస్తుంటాం శివాలయంలో కానీ, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆలయంలో నవగ్రహాల యొక్క ప్రదక్షిణలు చేయటము, తర్వాత ఆంజనేయ స్వామి ఆలయము ప్రతిరోజు ఒకసారైనా తప్పకుండా దర్శనం చేసేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కొంత సమస్యలు, గొడవలు, ఇబ్బందులు పడుకోకుండా బయటపడే పరిస్థితులు అయితే తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.